కళ్యాణదుర్గంలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి హోటల్స్ను, రెస్టారెంట్స్ను, తర్వాత ఈ స్వీట్స్, బేకరీస్ అందరినీ ఇన్స్పెక్ట్ చేయమని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా మేము కళ్యాణదుర్గం కన్సల్ట్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అయిన రామచంద్ర గారు ఈ కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి హోటల్స్ను, రెస్టారెంట్లను తనిఖీ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ రోజు వరకు 5 రెస్టారెంట్లు, హోటల్స్ తర్వాత తనిఖీ చేసినాము. ఈ తనిఖీ భాగంలో కొన్ని ఇంకా మిగిలి ఉన్నాయి. ఈ మిగిలిన కూడా రేపు కానీ ఎల్లుండి కానీ ఒక 2 రోజుల తర్వాత కూడా మళ్ళీ తనిఖీ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా లైసెన్స్ తీసుకొని రన్ చేయాలని వ్యాపారస్తులు, ప్రతి ఒక్క వ్యాపారులు కానీ, ఈ హోటల్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ లైసెన్స్ తీసుకున్న తర్వాతనే వ్యాపారం చేయాలి. అటువంటి లేని పక్షంలో వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటాము. బట్ ఇంకొకటి ముఖ్యంగా ఏం చెప్పడం అంటే, ఈ యొక్క హోటల్స్లో టేస్టింగ్ సాల్ట్, సింథటిక్ కలర్స్ ఎక్కువ వాడుతున్నారు. ఈ సింథటిక్ కలర్స్ కానీ ఈ టేస్టింగ్ సాల్ట్ కానీ వాడకూడదని వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఈ హైజీన్ కండిషన్ బాగాలేనటువంటి హోటల్స్ కూడా కొన్ని ఉన్నాయి. హోటల్స్లో అంత దరిద్రంగా ఉన్నాయి, లోపల లైటింగ్ లేదు, తర్వాత మొప్పు మొప్పుకున్నది.
అది వాళ్ళు వచ్చి ముందర తీసుకోపోయేళ్ళు పక్కన పెడుతున్నారు సార్ అది.
అలాంటి వాళ్ళకు కూడా మేము నోటీసులు ఇచ్చాము. ఆ నోటీసులలో 10 రోజుల లోపల వాళ్ళు రెక్టిఫై చేసుకుంటే పర్లేదు, లేదంటే ఆఫ్టర్ 10 రోజుల తర్వాత మేము వచ్చేది ఇన్వెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ పైన ఫైన్ వేస్తాము. అది జరుగుతుంది ఈరోజు.